హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు. మొదటిసారి చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ, నేను చెప్పేది చెడు వ్యసనాల గురించి. చెడు వ్యసనాలు అనగానే మనము చెప్పగలిగేది తాగుడు, తిరుగుడు, ఈ ఇటువంటి వాటిపైనే ఒక ఔషధ గుణమైన చెట్టుని మీ ముందు తీసుకొచ్చానమ్మా. ఈ ఔషధం ఉన్న గుణం వల్ల చెట్టుని వీరు తీసుకునే మందులో కానీ లేదా తీసుకునే ఆల్కహాల్ ఎటువంటి వాటిలో అయినా కానీ తినే తిండిలో కానీ పెట్టవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎటువంటి సమస్యలు అనేది ఉండదు. చాలా ఔషధ గల చెట్టు ఇది. దీని తయారీకి పదిహేను రోజుల సమయం పడుతుంది. వీటిని గంజాయికి గంజాయి తీసుకున్న వాళ్ళకు కూడా ఆ వ్యసనం నుంచి కాపాడగలిగే ఔషధ కలిగిన చెట్టు ఇది. వీటిని తయారు చేసే విధానం చాలా వింతగా ఉంటుంది. ఈ తయారీ విధానం గురుగారికి తప్ప మరొకరు ఎవరికి తెలియని విషయం ఇది. ఇది అడవులో ఉండేటువంటి ఔషధం చెట్టు. ఈ చెట్టు నుంచి వాటిని వ్యసనాల నుండి దూరం అయ్యే ఔషధ గుణం కలిగిన మందుగా తయారు చేసి ఇస్తారు. ఏమైనా డౌట్ ఉంటే గురువుగారి నెంబర్ ఇచ్చాము, కాల్ చేసి.